సౌత్ ఇండియాలో బీజేపీని మరింత బలపరిచేందుకు మోదీ, అమిత్ షాలు మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. ఒకవైపు జమిలీ ఎన్నికలంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ తన రాజకీయ వ్యూహాలకి పదును పెడుతోంది. దక్షిణాదిన ఆయా రాష్ట్రాల్లో బీజేపీని వ్యవస్థీకృతంగా మరి సెంట్రల్ చేయడానికి కసరత్తు ప్రారంభించింది. అందులో భాగంగా ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో బీజేపీ పెద్దలు అత్యంత సన్నిహిత బంధాలు నెలుపుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కు రాజకీయంగా మోదీ, అమిత్ షా గైడ్ చేస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ ఇప్పుడు అత్యంత ప్రాధాన్యత కలిగిన భాగస్వామిగా నిలిచారు. పవన్ మాటలకు బీజేపీ అధిష్టానం అత్యంత విలువిస్తుంది. మొన్నటికి ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో కూటమిగా ఏర్పడడానికి, అలాగే కూటమి అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ అలాగే మరి కారణమని ఏపీ రాజకీయ వర్గాలతో పాటు కూటమి కూడా ఫీల్ అవుతుంది. అలాంటి పవన్ని ఇప్పుడు రాజకీయంగా మరింత వాడుకోవాలని బీజేపీ అయితే గట్టిగా ఫిక్స్ అయింది. ఈ మధ్యకాలంలో పవన్ సనాతన ధర్మం పేరుతో దేశవ్యాప్తంగా సంచలనంగా మారారు. పవన్ సనాతన ధర్మం ఎజెండా ఎత్తుకోవడానికి వెనుక బీజేపీ ఉందని రాజకీయ విశ్లేషకుల అంచనా. గతంలో ఎప్పుడు లేని విధంగా పవన్ తిరుమల లడ్డు అంశం తర్వాత సనాతన ధర్మ అంశాన్ని ప్రస్తావించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే అప్పటి వరకు ఉన్న పవన్ ఎజెండా ఒక్కసారిగా మారిపోయింది. బీజేపీ మూల సిద్ధాంతాన్ని పవన్ ఎత్తుకోవడంతో బీజేపీ పవన్ ఒక్కటే అన్న సందేహం అందరిలో కలిగింది. అంతేకాదు, ఏపీ రాజకీయాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మోదీ, అమిత్ షా సమాచారాన్ని తీసుకున్నారు. అంతేకాదు, అవసరాన్ని బట్టి పవన్ని పిలిపించుకుని మాట్లాడుతున్నారు. తాజాగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో అమిత్ షా భేటీ చాలా ఆసక్తికరంగా మారింది. పవన్తో భేటీలో అమిత్ షా ఒక కీలక ప్రతిపాదన పెట్టినట్టుగా సమాచారం. పవన్తో పాటుగా పవన్ సోదరుడు మాజీ కేంద్ర మంత్రి మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా రాజకీయాల్లో మరోసారి యాక్టివ్ చేయాలని అనుకుంటున్నారట. అందులో భాగంగా పవన్తో అమిత్ షా ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఏపీలో త్వరలో రాజ్యసభలో ఖాళీలు ఏర్పడబోతోంది. బీజేపీ తరపున జనసేనకి సంబంధించిన విషయంలో చిరంజీవి గారిని రాజ్యసభకు పంపితే ఎలా ఉంటుందనే చర్చ వారిద్దరి మధ్య వచ్చిందట. అంతేకాదు, చిరంజీవికి కేంద్ర మంత్రి పదవి కట్టబెడితే రాజకీయంగా బీజేపీ జనసేనకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే చిరంజీవి గారికి ఎందుకు ఇవ్వాలనుకుంటుందనే దానికి బీజేపీ ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఏపీలో ఎంత లేదన్నా సామాజిక వర్గాల ప్రభావం రాజకీయాల్లో ఉండనే ఉంది. ఇప్పటికే కమ్మ సామాజిక వర్గం టీడీపీకి అండగా నిలబడుతోంది. రెడ్డి సామాజిక వర్గం వైసీపీకి మద్దతుగా ఉంది. ఇక మరో కీలక సామాజిక వర్గమైన కాపులను బీజేపీ సపోర్ట్ తీసుకోవాలనుకుంటోంది. అందులో భాగంగా బీజేపీ జనసేనతో కలిసి ఏపీలో రాజకీయాల్లో కీ రోల్ ప్లే చేయాలనుకుంటోంది. ప్రస్తుతానికి కూటమిగా ఉన్న భవిష్యత్తులో ఎలాంటి రాజకీయ పరిస్థితులు వచ్చినా పోటీలో ఉండేలా పక్కాగా స్కెచ్ గీస్తోంది. అందుకే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారిని రంగంలోకి దించేయాలని నిర్ణయం తీసుకుంది. ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి అలాగే మంత్రిగా చిరంజీవి గారిని ఇద్దరు కీలక పదవుల్లో ఉంటే అది వాళ్ళకే ప్లస్ అవుతుందని భావిస్తారట.